కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.
బోగోలు మండలం కొండబిట్రగుంట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవంలో మార్చి 19 నుండి 25 వరకు జరుగుతున్నందున తీసుకోదగు ముందస్తు జాగ్రత్త చర్యలు మరియు ఏర్పాట్ల గురించి సంబంధిత శాఖ అధికారులతో చర్చించుటకు కావలి ఎమ్మెల్యే శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సూచన మేరకు కావలి ఆర్డీఓ సినానాయక్ అధ్యక్షతన జరిగిన సమన్వయ సమావేశము నిర్వహించడం జరిగింది.
కూడా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈసారి మనకు వచ్చే నెల 19వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా ఈ బ్రహ్మోత్సవాలు తేదీలు అనేది ఖరారు చేయడం జరిగింది. యథావిధిగా ప్రతి సంవత్సరం ఒక వన్ మంత్ బిఫోరే మనము డివిజన్లో ఉండే అధికారులు, సంబంధిత అధికారులందరూ కూడా స్వామివారి కార్యక్రమాలు ఏదైతే బ్రహ్మోత్సవాల్లో భాగంగా చేసే కార్యక్రమాలు ముందస్తుగా మనం చూసుకొని, గతంలో జరిగిన ఇష్యూస్ని బట్టి ఇక మున్ముందు ఇంకా బెటర్మెంట్ చేయడం కోసం ముఖ్యంగా అన్ని డిపార్ట్మెంట్ల యొక్క అధికారులందరూ కూడా ఈరోజు సమావేశంలో పాల్గొనడం, కోఆర్డినేషన్ మీటింగ్లో పాల్గొనడం కూడా జరిగింది. యాక్చువల్లీ గౌరవ శాసనసభ్యుల వారు కూడా రావాలి, వారికి ఒక అత్యవసరమైన పని పడడం వల్ల రాలేదు. నెక్స్ట్ మీటింగ్లో బహుశా వారు కూడా పాల్గొనవచ్చు. ముఖ్యంగా ఈసారి గతంలో కన్నా ఇంకా భిన్నంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు విజయవంతంగా చేయడం కోసం ప్రతి డిపార్ట్మెంట్ నుంచి అధికారులు వాళ్ళ యొక్క కార్యాచరణ ఏ విధంగా ఉండాలనేది కూడా డిస్కషన్ చేసుకోవడం జరిగింది. ఈసారి ముఖ్యంగా ఒక 2-3 కార్యక్రమాలు, బ్రహ్మోత్సవం కావచ్చు, తర్వాత రథోత్సవం కావచ్చు, అండ్ తెప్పోత్సవం, ఈ 3 కార్యక్రమాలు మెయిన్గా ఉంటాయి. ఆ కార్యక్రమాలు జరిగినప్పుడు సంబంధిత అధికారులు చాలా అలర్ట్గా ఉండడం, ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా ఫిషరీస్ డిపార్ట్మెంటు, మెయిన్గా మనకు శానిటేషన్ ఇష్యూస్ రాకుండా ఎక్కడ కూడా ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ జరగకుండా ఫైర్ డిపార్ట్మెంట్ కూడా అలర్ట్ చేయడం జరుగుతుంది. తప్పకుండా ఇంకా రాబో రోజులు ఇంకొక 2 మీటింగ్లు పెట్టుకొని ఈసారి ఈ స్వామివారి బ్రహ్మోత్సవాలు దిగ్విజయంగా భక్తి శ్రద్ధలతో అందరూ కూడా బాధ్యతాయుతంగా చేస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈరోజు ఈ కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ పెట్టుకోవడం అనేది జరిగింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.